Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు, మీరు లైంగిక సామర్థ్యం పెరగడానికి, రతి సామర్థ్యం పెరగడానికి చాలా చిట్కాలు చెప్తున్నారు, ఈ చిట్కాలు వాడుతున్నాము అంటున్నారు, ఓకే అంటున్నారు. దాంతోపాటు ఎలాంటి పథ్యం చేయాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవడం అనేది మనకు యూస్ఫుల్ అవుతుంది అంటే లైఫ్ టైమ్గా కూడా మనము సక్సెస్ అవ్వాలి అని అనుకుంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాలు, అంటే ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని ఏవైతే ఆహార పదార్థాలు ఉంటాయో అవి కనుక మీరు ఖచ్చితంగా రెగ్యులర్గా వాడుతూ ఉన్నట్లయితే మీకు ఏ డాక్టర్ సలహా అవసరం లేదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చాలా హెల్తీగా ఉంటారు. ఓకే, అయితే చాలామంది కూడా మెడిసిన్ వాడుతున్నాము, మేము అన్ని రకాల ఆహార పదార్థాలు తింటున్నాం, ఏమేమి తినాలో ఏమేమి తినొద్దో మాకు అర్థం అవడం లేదు. ఒకవేళ తిన్నా కూడా ఎలాంటి ఎక్కువగా వాడాలి, వాటి వల్ల మనకి ఎప్పటికీ లైఫ్ టైం కూడా ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఎలా అని కూడా చాలామంది అడుగుతున్నారు. సో దాని గురించే ఈరోజు నేను వీడియో తీస్తున్నాను. సో ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని పదార్థాలను మీరు సప్లిమెంటరీస్గా వాడుతూ ఉండాలి. అంటే ఈ చిట్కాలు చెప్పిన చిట్కాలు ఫాలో అయినా పర్వాలేదు, డాక్టర్ దగ్గర నుంచి మెడిసిన్ పొంది వాడుతున్న వారైనా పర్వాలేదు. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పదార్థాలను మీరు వాటితో పాటుగా సప్లిమెంటరీగా కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిట్కా వాడమన్నాను, ఆ చిట్కా వాడిన తర్వాత ఒక గంట తర్వాత ఇందులో ఏదైనా ఒక దాన్ని మీరు వాడుకోవచ్చు, రెగ్యులర్గానే వాడుకోవచ్చు, రకరకాల ఐటమ్స్ కూడా ఇప్పుడు నేను చాలా రకాల ఐటమ్స్ చెప్తాను, వాటినైనా వాడుకోవచ్చు. అయితే ముఖ్యంగా పురుషుల యొక్క లైంగిక సామర్థ్యాన్ని పెంచడానికి ఉపయోగపడే విటమిన్ ఏంటి అంటే ఒమేగా త్రీ. ఈ ఒమేగా త్రీ అనేది చాలా చాలా రేర్ అయిన విటమిన్, అన్ని పదార్థాలు ఇది లభించదు. ఏబిసిడి విటమిన్సే కాకుండా ఒమేగా త్రీ అనే ఒక విటమిన్ వేరే ఉంటుంది. ఈ వి ఈ విటమిన్ స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఈస్ట్రోజన్, టెస్టోస్టెరాన్ ఇలాంటి హార్మోన్స్ డెవలప్మెంట్ చేయడం కొరకు ఈ విటమిన్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అయితే చాలా అరుదుగా కొన్ని పదార్థాల్లో మాత్రమే ఈ విటమిన్ అనేది లభిస్తుంది. సో మామూలుగా మనకు ఉత్పత్తి అయ్యేటువంటి హార్మోన్స్ లెవెల్ని సమతుల్యం చేయడానికైనా లేకపోతే తగ్గిపోతే పెంచడానికైనా ఈ విటమిన్ అనేది మనకు చాలా అవసరం. కాబట్టి ఆ విటమిన్ ఎలా పొందాలి నేరుగా? ఓకే, చాలామంది తెలుసు ఏ విటమిన్ అంటే కూరగాయలు ఉంటాయి, ఆకుకూరలు ఉంటాయి, క్యారెట్లో ఉంటాయి చెప్తారు. సి విటమిన్ అంటే సిట్రిజన్ కాబట్టి పులుపులో ఉంటుంది, నిమ్మకాయలో ఉంటుందని చెప్తారు. కానీ ఈ ఒమేగా త్రీ అనేది అన్ని పదార్థాలలో లభించదు. సో అవేంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. ఈ పదార్థాలు మీరు రెగ్యులర్గా వాడుతూ ఉన్నట్లయితే మీకు కావాల్సినటువంటి ఈ హార్మోన్ లెవెల్ అనేది పెరగడమే కాకుండా సమతుల్యాన్ని కూడా ఇది కాపాడి మంచి సామర్థ్యాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. ముందుగా మీరు చూస్తున్నది సోయాబీన్స్. సోయాబీన్స్ అనేది దాదాపుగా అందరికీ అవైలబుల్గా ఉంటుంది. ఇది జనరల్ స్టోర్లలో లేదంటే రిలయన్స్ అలాంటి వాటిలలో కూడా ఇవి లభిస్తూ ఉంటాయి. వీటిని ఏం చేయాలి అని అంటే బాగా నానబెట్టి కొద్దిగా మొలక వచ్చినా రాకపోయినా పర్లేదు, రెండు రోజులు నానబెట్టి దాన్ని తీసి వాటిని రోజు కొద్ది మోతాదులో తింటూ ఉండాలి. చాలామంది వీటిని ఫ్రై చేసుకొని తింటూ ఉంటారు, లేదంటే ఎండబెట్టి పిండిలాగా చేసుకొని చపాతీలాగా చేసుకొని కూడా తింటారు. మీకు దీని గురించి ఉపయోగాలు తెలియాలి అనుకుంటే మీరు యూట్యూబ్లో కూడా ఫాలో అవ్వచ్చు. ఎక్కడైనా సరే సోయాబీన్స్ గురించి ఎలాంటి వంటలు ఉంటాయని చెప్తే కూడా మనకు తెలిసిపోతుంది. అంటే ఈ పదార్థాలలో ఒమేగా త్రీ అనేది ఉంటుంది, అంటే సోయాబీన్లలో ఒమేగా త్రీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే వాల్నట్స్. సో వాల్నట్స్ గురించి మనకు ఆల్రెడీ తెలుసు, ఇవి కూడా మార్కెట్లో మనకు అవైలబుల్గా ఉంటాయి. వాల్నట్స్ని కూడా మనం నానబెట్టి తినచ్చు, లేదంటే దంచుకొని అయినా తినచ్చు, ఏ విధంగా అయినా వాడుకోవచ్చు. వీటి ఎలా వాడుకోవాలన్న వాటిని మనము సపరేట్గా వీడియోలో మళ్ళీ కూడా చూసుకొని వాడుకోవచ్చు. అంటే నేను ఇప్పుడు చెప్పబోయే పదార్థాలలో ఎక్కువగా ఒమేగా త్రీ విటమిన్ ఉంటుంది అని అర్థం, దాన్ని ఏ విధంగా తిన్నా పర్వాలేదు, ఓకేనా. ఇక తర్వాత పోతే ఆయిల్, ఓకే, క్యానోలా ఆయిల్, దీన్నే మనము ఆవ నూనె అంటాం, ఓకేనా. ఈ ఆవ నూనె కూడా మనకు మార్కెట్లో ఈజీగానే అవైలబుల్గా ఉంటుంది. ఎక్కువగా వంటలలో అంటే వే ఫ్రైలు అలాంటివి సపరేట్గా చేసుకునేటప్పుడు, లేదంటే ఇప్పుడు మీరు చెప్పిన ఈ సోయాబీను వాల్నట్స్ను వాడేటప్పుడు కూడా ఈ క్యాలోనా ఆయిల్ అంటే ఈ ఆవ నూనెను కూడా వేసుకొని వాడుతూ ఉన్నట్లయితే ఆవ నూనె అనేది శరీరానికి మంచి బలాన్ని ఇవ్వడానికి, రక్త ప్రసరణను, రక్తం శుద్ధి చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ఆయిల్ అనేది మన శరీరానికి ఈ ఒమేగా త్రీ విటమిన్ని ఎక్కువగా ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. సో మేము కూడా చాలామందికి ఏదైనా లింగం పొడవు కావాలన్నా లేదనంటే బలంగా కావాలన్నా కూడా ఈ ఆయిల్ని మర్దన చేయమని కూడా చెప్తుంటాం. అంటే దీంతో పాటు ఇంకో కొన్ని ఆయిల్స్ కలిపి సో మేము ఇచ్చేటువంటి మెడిసిన్లో కూడా ఈ ఆయిల్ని కూడా కొద్దిగా చేరుస్తూ ఉంటాం అన్నట్టు, ఓకే. కాబట్టి ఈ ఆయిల్ అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది శరీరానికి. లైట్గా తీసుకుంటూ ఉండండి, ఒకేసారి ఎక్కువగా కాకుండా లైట్ లైట్గా ఈ ఆయిల్ని అలవాటు చేసుకోండి, ఓకేనా. ఇకపోతే తర్వాత వచ్చేసి సబ్జా, ఓకేనా. సబ్జా అనే దాదాపుగా అందరికీ తెలుసు, ఇది శరీరానికి చలవ చేస్తుంది. ఇది వీటిని ఏం చేయాలంటే కొద్దిగా ఒక చిన్న టీ స్పూన్ గిన్నె తీసుకొని ఒక వాటర్లో వేస్తే అవి మంచిగా మెత్తగా ఉబ్బడం అనేది జరుగుతుంది. దాన్ని ఉదయం పరికల్పన అలాగే తాగివేయాలి. ఇలా తాగివేయడం వల్ల ఈ శరీరానికి మంచి బలాన్ని, ఉత్తేజాన్ని, ఫ్రెష్నెస్ని ఇవ్వడమే కాకుండా శరీరానికి చలవ చేసి మంచి స్తంభాలు కలగడానికి ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు ఉదయం ఇది తీసుకోవడం మంచి ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు ఎలాంటి మెడిసిన్ వాడినా సరే దాంతోపాటు ఇది కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పేటి ఇవన్నీ రెగ్యులర్గా కూడా వాడుకోవచ్చు, దాంతో ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఓకే. ఇక తర్వాత మీరు చూస్తున్నది ఇప్పుడు అవిసె గింజలు. అవిసె గింజలు కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. అవిసె గింజల్ని దూరగా వేయించి పిండిలాగా చేసుకొని మామూలుగా మనము రాగి ఎలా అయితే చేసుకుంటామో అలా కూడా చేసుకొని తినొచ్చు. లేదంటే దీంతో ఏవైనా అప్పాల్లాగా చపాతీల్లాగా కూడా చేసుకొని కూడా వీటిని వాడుకోవచ్చు. అవిసె గింజలు శరీరంలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్స్ని, బ్యాడ్ ఎలిమెంట్స్ అన్నింటిని కూడా బయటికి తీసివేసి రక్త ప్రసరణను శుద్ధి చేసి రక్తాన్ని కూడా ఉత్పత్తి చేయడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. వీటిలన్నింటిలో కూడా ఒమేగా త్రీ విటమిన్ అనేది చాలా పుష్కలంగా లభిస్తుంది. ఇక దాంతోపాటుగా ఇప్పుడు మీరు చూస్తున్నది సాడైన్స్. అంటే చాలామంది ఏంటంటే చిన్న చిన్న చేప పిల్లలు అంటారు, వాటిని చాలామంది తినడానికి ఇష్టపడరు. కానీ చిన్న చిన్న చేప పిల్లలలోనే ఎక్కువ ఒమేగా త్రీ. దాదాపుగా చికెన్, మటన్ కానివ్వండి, తలకాయ కూర కానివ్వండి, ఇంకా ఏదైనా కానివ్వండి, దేనిలో కూడా ఒమేగా త్రీ అనేది కేవలం చేపలలో మాత్రమే ఈ ఒమేగా త్రీ విటమిన్ అనేది లభిస్తుంది.
ఓకేనా? సో ఈ చిన్న చిన్న ఫిషెస్ని కూడా అలాగే కర్రీ వండుకొని చాలామంది తింటారు. అలా తినడం వల్ల కూడా ఈ ఒమేగా త్రీ విటమిన్ అనేది శరీరానికి చాలా చక్కగా వంటపడుతుంది. దీంతో పాటుగా ఫిషెస్ కూడా, సో చాలామంది కూడా దీన్ని మ్యాక్ మ్యాకర్డ్ ఫిష్ అంటారు. ఓకే, ఇది కొంచెం అరుదైన ఫిషే. కాకపోతే ఎవరైనా అట్లా విదేశాలకు కానివ్వండి, లేదంటే బీచ్ సైడ్ కానివ్వండి, సీ సైడ్ వెళ్ళినప్పుడు ఇలాంటి వాటి ప్రిఫర్ చేయండి. ఇది సంవత్సరానికి ఒకటి రెండు సార్లు తిన్నా చాలు, మంచి విటమిన్స్ అనేది శరీరానికి వచ్చేస్తాయి. దాంతోపాటు సాల్మన్ ఫిష్. సాల్మన్ ఫిష్లు ఇటీవల మన ఇండియాలో చాలా రాష్ట్రాల రాష్ట్రాల్లో కూడా వీటిని ఎక్కువగా పెంచుతున్నారు. ఓకే, ఈ సాల్మన్ ఫిష్ కూడా మీరు వీలైతే నెలకు ఒకటి రెండు సార్లు కూడా తినడానికి ప్రయత్నించండి. దీనిలో అన్నిటికన్నా కూడా ఎక్కువ ఒమేగా త్రీ ఫ్యాట్ అనేది దీంట్లో ఆయిల్ అనేది అంటే ఆ విటమిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను చెప్పిన ఈ ఫుడ్ అన్ని ఐటమ్స్ అన్నీ కూడా మీరు ఏదో ఒక సందర్భంలో కొంతమంది కొన్నిటినైతే ఫర్ ఎగ్జాంపుల్ సోయాబీన్ ఉంది, వాల్నట్స్ ఉన్నాయి, సబ్జా ఉన్నది, అవిసె గింజలు, వీటిని అయితే రోజైనా వాడుకోవచ్చు. కొంచెం టైం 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 ఇచ్చుకుంటూ వాడుకుంటే సరిపోతుంది. ఓకేనా? అసలు అన్నం తినకుండా పర్వాలేదు, వీటితో మనం మేనేజ్ చేసుకున్నాం అనుకో ఇక ఎనర్జీ అనేది మామూలుగా ఉండదు. ఓకే, సో ఫిషెస్ అనేది కొంతమంది తినేవాళ్ళు ఉంటారు, తినే వాళ్ళు ఉంటారు, అది వేరు. తినే వాళ్ళు ఉంటే దొరికినప్పుడు తప్పకుండా ప్రయత్నించండి. ఓకేనా? దొరకని వాళ్ళైతే పైన చెప్పిన ఆహార పదార్థాలు వాడడం వల్ల మీకు ఒమేగా త్రీ అనేది వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.